Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది TVS Raider 125 cc bike. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్పై ఏదైనా స్క్రాచెస్ ఉన్నా, డ్యామేజెస్ ఉన్నా మీకు వీడియోలోనే క్లారిటీగా అయితే కనిపిస్తుంది. అండ్ ఈ వెహికల్ మోడల్ వచ్చి 2024 ఏప్రిల్లో తీసుకున్న వెహికల్. ఎగ్జాక్ట్గా 9 మంత్స్ ఓల్డ్ వెహికల్. ఈ 9 మంత్స్లో కూడా 7 మంత్స్ మాత్రమే యూజ్ చేసిన బైక్ ఇది. మోడల్ 2024, 12,000 kilometers మాత్రమే యూజ్ చేసిన బైకు. ఇంకా టైర్స్ కండిషన్ కూడా మీకు 90% ఉంది. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్గా ఉంది. బాడీ ప్యానెల్స్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేదు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ మీకు 100% ఉంటుంది. లుక్ లైక్ షోరూమ్లా ఉంది ఈ వెహికల్. అందులో డార్క్ బ్లూ కలర్ చాలా బాగుంటుంది. ఈ వెహికల్పై ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. ఎందుకంటే టీవీఎస్ రైడర్స్కి చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే మంచి మైలేజ్ వస్తుంది అండ్ లేటెస్ట్ మోడల్స్ కాబట్టి బిన్నా సేల్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి, లేదా లొకేషన్కి వచ్చి నా షోరూమ్ విజిట్ చేసి డైరెక్ట్గానే తీసుకోవచ్చు. లేదా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఈ వెహికల్ కాస్ట్ నేను 78,000 చెప్తున్నాను, 78,000 చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా ప్రైజ్ అనేది తగ్గిస్తాను. లొకేషన్కి రండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి. కాస్ట్ అనేది నేను బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాను. అండ్ ఒకవేళ మేము లొకేషన్కి రాలేము, మాకు తిరుపతి చాలా దూరం, కానీ మాకు వెహికల్ కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్ ఉంటుంది. సో ఫోన్ చేయండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వెహికల్కి సంబంధించిన పిక్స్ అండ్ వీడియోస్ సెండ్ చేస్తాను. మీకు వెహికల్ నచ్చితే, ప్రైస్ నచ్చితే ఫోన్పే నెంబర్ పెడతా, ఫోన్పే చేయండి. 1 ఆర్ 2 డేస్లో ఏపీలో మీరు ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది డెలివరీ చేస్తాను. లేదు, మీరు లొకేషన్కి వచ్చి తీసుకుంటామంటే నా లొకేషన్ వచ్చి తిరుపతి నియర్ అగ్రహారం బైపాస్, 150 బైపాస్ రోడ్ పక్కనే నా షోరూమ్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుని కూడా లొకేషన్ డైరెక్ట్గా నా షోరూమ్కి వచ్చి తీసుకోవచ్చు. లేదా రెండో ఆప్షన్, రాలేకపోయినా కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా లొకేషన్ తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. ప్రజెంట్ టీవీఎస్ రైడర్లో ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. యమహా ఎఫ్జెడ్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో యమహా ఎఫ్జెడ్ల గురించి రేపైతే నేను ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొనాలి, రీజనబుల్ ప్రైస్ ఉండాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకి అనేది ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ తొందరలో నేను గివ్ అవే అనేది పెట్టబోతున్నాను. డైమండ్ మెంబర్షిప్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. Thank you.